సజ్జపిండి బ్యాటర్లో అయితే ఇప్పుడు సజ్జపిండి అయితే ఉందండి ఇంట్లో. సో ఇప్పుడు ఈ సజ్జపిండిలో నేను దిబ్బరొట్టలే వేసుకుంటున్నాను. క్యారెట్, బీట్రూట్, క్యాప్సికమ్, కరివేపాకు, ఆనియన్స్ అన్నీ కూడా సన్నగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఇప్పుడైతే పిండిలో అయితే అన్నీ కూడా మిక్స్ చేసుకొని దిబ్బరొట్టల్లో వేసుకుందాము అని చెప్పేసి బీరకాయ చట్నీ ఉంది. సో ఆ రెండింటి కాంబినేషన్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకుంటున్నాము. దీనిలో కొంచెం నేనైతే వామ్ అయితే వేసుకున్నాను. మార్నింగ్ వామ్ వాటర్ అయితే తీసుకున్నాను. సో ఇదైతే వేస్ట్ పార్ట్ ఉంటుంది కదా, అంటే వాటర్ తాగేసేసిన తర్వాత వామ్ అయితే ఉంటుంది కదా, సో అది ఇక్కడ నేను పిండిలో కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే కొంచెం జీలకర్ర వేసేసుకొని ఇంకా నేను దిబ్బరొట్టలే వేసేసుకుంటున్నానండి. కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్, అలాగే సీడ్స్ పౌడరు ఇదైతే వేసేసుకొని ఇప్పుడైతే పిండి మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా మనం వేసిన వెజిటేబుల్స్, సాల్ట్ అన్నీ కూడా మిక్స్ అయ్యేటట్టుగా కొంచెం వాటర్ పడతాయి అనుకుంటా, కొంచెం వాటర్తో అడ్జస్ట్ చేసుకొని ఇంకా దిబ్బ రొట్టె అయితే ఇంకా వేసేసుకోవటమే. పాన్ అయితే పెట్టేసేసా, హీట్ అయింది. హాయ్ అండి, ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్లోకి వచ్చేసరికి, ఈరోజు డే వచ్చేసరికి డైట్ వ్లాగ్ అన్నమాట. ఈరోజు నేను గోధుమ రవ్వ కిచిడి అయితే చేసుకుంటున్నానండి. అన్ని వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకొని చేసుకుంటున్నాను. దీని కాంబినేషన్ వచ్చేసరికి నేను గోంగూర కర్రీ అయితే చేసుకున్నాను. మీ ఇష్టం, గోంగూర పచ్చడి అయినా పర్వాలేదు, పులుసు కూర అయినా పర్వాలేదు. సో నేను గోంగూర పులుసు కూర అయితే చేసుకున్నాను. సో దానికి ఇప్పుడు నేను కిచిడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పెసరపప్పు, కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కూడా ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్, క్యారెట్, క్యాప్సికమ్, బంగాళదుంప, టమాటా, బీట్రూట్, క్యాబేజీ, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు మిస్ అయింది, జస్ట్ కరివేపాకు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే పెసరపప్పు అయితే ముందే నానబెట్టేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ గోధుమ రవ్వ, ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకొని ఇంకా నేను వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. నేను ఆయిల్ వచ్చేసరికి ఇప్పుడు కోకోనట్ ఆయిల్ అయితే యూస్ చేస్తున్నానండి. కోకోనట్ ఆయిల్ అయితే యూస్ చేస్తున్నానండి. కోకోనట్ ఆయిల్ అనేది మాకు అలవాటు అయిపోయింది, పచ్చళ్ళకు కానివ్వండి, ఇట్లా ఏమైనా రెసిపీస్కి ఇదే ఎక్కువ వాడుతున్నాను. సో అలవాటు అయిపోయింది. ఇప్పుడైతే ఎండుమిరపకాయలు అవన్నీ కూడా వేసేసుకుంటాను. ఓన్లీ ఎండుమిర్చి, జీలకర్ర అయితే వేస్తున్నాను.
ఆయిల్లో అయితే ఎండుమిరపకాయ, జీలకర్ర, అలాగే కొంచెం పసుపు వేసేసుకున్నాక వెజిటేబుల్స్ అన్ని కూడా వేసేసుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ వెజిటేబుల్స్ మొత్తం కూడా వేసేసుకొని ఇవి కుక్ అయిన తర్వాత కొంచెం పెసరపప్పు, గోధుమ రవ్వ అయితే యాడ్ చేసేసుకున్నాను. సో ఫస్ట్ అయితే వీటిని అయితే కుక్ చేసేసుకుంటున్నాను. ఇది కిచిడి అయితే చాలా బాగుండిద్దండి. ఏదైనా మనము ఇప్పుడు సమ్మర్ కదా, రైస్ రెగ్యులర్ గా తినాలి అన్నా తినలేము. డైట్ వాళ్ళే తినాలని లేదు, ఎవరైనా తినొచ్చు. దీంట్లోకి కట్టా బాగుండిద్ది. మేమైతే కట్టా అంటాం, దాన్ని ఏమంటారు బయట, దాల్చారా,
కట్టానే అంటారు ఎక్కువ మన సైడ్.
కట్ట అంటారు. పచ్చని పప్పుతో, అదే శనగపప్పుతో చేస్తూ ఉంటారు. సో అది కూడా చాలా బాగుంటుంది. పులుసు కూరలు, చుక్క కూర, గోంగూర వీటిల్లోకి ఈ గోధుమ రవ్వ కిచిడి అనేది చాలా బాగుంది. ట్రై చేయండి.
కోకోనట్ స్మెల్ మంచి స్మెల్ వస్తుంది.
మా అలవాటు లేని వాళ్ళకి బాగా నచ్చదు.
ఎన్నా కేరళ కుట్టియో.
ఫస్ట్ వీటన్నిటిని కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేస్తాను, ఫాస్ట్గా అయిపోతుంది మనకి. కొంచెం కారం కూడా వేసుకుంటున్నానండి లైట్గా. నెక్స్ట్ అయితే పెసరపప్పు అయితే యాడ్ చేసేసుకుంటున్నానండి. నేను గోధుమ రవ్వ కుక్ అవడానికి కూడా, గోధుమ రవ్వ కుక్ అవడానికి 1:3 పోస్తాం కదా, సో అట్లాగే వేసుకున్నాను. కొంచెం తక్కువ వేసాను, ఒక half glass, 2.5 glasses water వేసేసుకొని ఇంకా నేనైతే ఈ ముక్కలన్నీ కూడా ఉడకటానికి అని చెప్పేసి ఒక 2 minutes ఆగిన తర్వాత గోధుమ రవ్వ కూడా వేసేస్తానండి. సో ఫస్ట్ అయితే ఇక మూత పెట్టేసుకున్నా, హై ఫ్లేమ్లో పెట్టేసా, ఫాస్ట్గా అయిపోతుంది అని చెప్పేసి. ఒక బాయిలింగ్ వచ్చిన తర్వాత నేను గోధుమ రవ్వ అయితే యాడ్ చేస్తున్నాను, ఒక టీ గ్లాస్ రవ్వ. గోధుమ రవ్వ అయితే కుక్ అయిపోయిందండి. చక్కగా కూడా ఆలు ముక్క అన్నీ కూడా ఉడికాయి. దాని తర్వాత ఇప్పుడు ఏంటంటే మనము ఇట్లా కొంచెం ఏమంటారు, కొంచెం నెమ్ముగా ఉన్నప్పుడే మనం ఆపేసామనుకోండి, కొంచెం దగ్గరకు వచ్చేసిన తర్వాత వాటర్ లేకుండా కొంచెం ఇదిగా ఉన్నప్పుడు ఆపేస్తే మనం ఒక్క 5 minutes ఆగిన తర్వాత సర్వ్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా పొడి పొడిలాడుతూ బాగుండిద్ది మనకి. అదే వెంటనే అంటే కొంచెం మనకి చెమ్మచెమ్మగా అట్లా తింటున్నప్పుడు చేతులు కంటుతున్నట్టు ఉంటుంది. అదే ఒక 5 minutes ఆగిన తర్వాత అయితే చక్కగా సర్వ్ చేసుకొని తింటే మనకి పొడి పొడిలాడుతా బాగుండిద్ది.
టేస్ట్ కూడా అదిరిపోయిద్దండి.
మార్నింగ్ కుక్ చేసుకొని లంచ్ టైంకి మీరు బాక్స్లో పెట్టుకొని తీసుకెళ్ళినా సరే చక్కగా ఉండిద్ది, బాగుండిద్ది పొడి పొడిలాడుతా. సో ఆరిన తర్వాత అయితే ఇంకా టేస్ట్ ఇంకా బాగుండిద్దండి. సో ఇప్పుడైతే అయిపోయింది. ఇంకా లంచ్కి అయితే నేను అన్నీ కూడా సర్దేస్తున్నాను. ఫైనల్గా అయితే లంచ్ అయితే చేసేస్తున్నామండి, పెట్టేసుకున్నాము. చూసారు కదా, కొంచెం చల్లారిన తర్వాత నేను తీసుకొచ్చేసి ఫాస్ట్గా చల్లారిద్ది అనేసి ఫ్యాన్ కింద అయితే పెట్టేశాను. చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చింది.
ఛానల్ కనుక ఎవరైనా సరే ఫస్ట్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి అయితే వీడియోని అయితే ఎంకరేజ్ చేయండి.
షేర్ చేసి కామెంట్ కూడా చేయండి.
షేర్ చేసి కామెంట్ చేయండి.
లైక్ చేయట్లేదు, కామెంట్స్ చేయట్లేదు ఎవరు.
ఈవినింగ్ డిన్నర్ వచ్చేసరికి.